Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
సార్వత్రిక ఎన్నికల అనంతరం జరిగిన ఘర్షణల్లో గాయపడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు మాజీ సీఎం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన ఆర్థిక సాయాన్ని ఈరోజు బాధితులకు అందజేశారు. Darsi మండలం తూర్పు వీరాయపాలెం, దొనకొండ మండలం కొచ్చెర్లకోట గ్రామాలకు చెందిన మొత్తం నలుగురికి ఒక్కొక్కరికి యాభై వేల చొప్పున జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు Darsi లోని బూచేపల్లి నివాసంలో చెక్కులు అందజేశారు.
Like, share, subscribe, and get notification.